హాయ్ అండి, అందరూ దయచేసి ఈ కొత్త ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. బామ్మ చెప్పటంతో చంద్రిక ఉయ్యాలని రోజా చేతికి ఇస్తూ ఉంటే రమాదేవి చేతిని అడ్డు పెడుతుంది. నువ్వు ఇవ్వమంటే ఇచ్చేయటమేనా అని అరుస్తూ ఉంటే, చూడు రమాదేవి, నువ్వు ఇస్తే కింద పడిపోయింది కదా, ఇప్పుడు చంద్రిక మంచి మనసుతో ఇస్తుంది, నువ్వు ఎందుకు అడ్డుకుంటున్నావు, అడ్డు తప్పుకో అని బామ్మ అరుస్తుంది. దాంతో రమాదేవి మారు మాట్లాడలేకపోతుంది. నువ్వు ఇవ్వు చంద్రిక అని బామ్మ మళ్ళీ చెప్పటంతో చంద్రిక రోజా చేతిలో ఉయ్యాల పెట్టేస్తుంది. చీ అంటూ రమాదేవి అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. ఇక రోజా ఉయ్యాల కట్టేసి మొక్కుకుంటూ ఉంటే చంద్రిక మాత్రం చాలా సంతోషపడుతూ ఉంటుంది. ఏంటి రమా, ఎందుకు నువ్వు ఇలా వచ్చేసావు? రోజా మన ఇంటి కోడలు ఉయ్యాల కడుతుంటే నువ్వు రావటం కరెక్ట్ కాదు అని వచ్చి హర్ష నిలదీస్తూ ఉంటే, అసలు ఆ చంద్రిక నా ఇంటి పని మనిషి, నా ఇంటి పని మనిషి చేతికి ఇచ్చి ఉయ్యాల రోజా చేతికి ఇవ్వమంటం ఏంటి అని రమాదేవి అరుస్తూ ఉంటుంది. చూడు రమాదేవి, ఇప్పుడు నువ్వు ఉయ్యాల ఇస్తే అది కాస్త కింద పడిపోయింది, నువ్వు మళ్ళీ ఇచ్చావనుకో మళ్ళీ కింద పడిపోతే అప్పుడు మన ఇంటి వారసులకి ఏమవుతుందోనన్న భయం మనలో ఉంటుంది కదా. కాబట్టి నేను మంచి మనసున్న చంద్రిక చేతికి ఇచ్చి నేను ఉయ్యాల కట్టించమన్నాను, మంచి మనసున్న చంద్రికతో ఇప్పించాను, ఇందులో తప్పేముంది అని బామ్మ అంటే, నా దగ్గర పనిచేస్తున్న ఆ చంద్రికకి ఏం హక్కు ఉందని మీరు ఇప్పించారు అని రమాదేవి అరుస్తూ ఉంటే, హక్కుల గురించి పక్కన పెట్టు రమాదేవి, హర్ష మనసులో నీకు చంద్రికకి సమాన స్థానం ఉంది, అది మర్చిపోవద్దు అని బామ్మ అంటే, అందుకని దాన్ని తీసుకొచ్చి నెత్తిన పెట్టుకుంటారా, నాలుగు రోజుల కోసం తనని నా స్థానంలో తీసుకువచ్చి కూర్చోపెడతారా అని రమాదేవి నిలదీస్తూ ఉంటే, తనని నీ స్థానంలో కూర్చోపెట్టాలంటే ఇన్ని రోజులు పట్టేది కాదు రమా అని హర్ష అనగానే రమాదేవి షాకింగ్గా చూస్తూ ఉంటుంది. మీరు ఇలా చేస్తే అసలు నా స్థానం ఇంట్లో తగ్గిపోదా, అది నన్ను లెక్క చేస్తుందా అని రమాదేవి అరుస్తూ ఉంటే, చంద్రిక చాలా మంచిది, తను బాగుండాలని ఎప్పుడూ కోరుకోదు, మన క్షేమం గురించే ఆలోచిస్తూ ఉంటుంది. అలాగంటే ఇప్పుడు ఒక మంచి పని చేసినందుకే నువ్వు ఇలా అరుస్తున్నావే, ఆ రోజు ఆ ధనుస్సుని చామంతి మన ఇంటి పని మనిషి అయినా చామంతి విరిచింది, అంతేకాకుండా నువ్వు తాలిబొట్టు వేసినా కూడా తులాభారం తూగకపోతే చామంతి పువ్వును వేసి చామంతి ఆ తులాభారం తూగేలా చేసింది. మరి మన ఇంటి పని మనిషే కదా ఇదంతా చేసింది. మంచి మనసుండి ఎవరు చేసినా కూడా అంతా మంచే జరుగుతుంది. చంద్రిక మనసు మంచిది కాబట్టి నేను ఇలా చేశాను అని రమాదేవి అంటుంది. మీరిలా వెనకేసుకు వస్తూ ఉంటే అది నా స్థానాన్ని లాక్కుంటుంది, నాకు విలువేముంటుంది అని రమాదేవి అంటే, చంద్రిక అలాంటిదైతే అసలు ఇప్పటికీ ఈ కథ వేరేలా ఉండేది. తను తన సంతోషం కోసం అసలు ఆలోచించదు, ఈ ఇంట్లో వాళ్ళ సంతోషం కోసమే ఆలోచిస్తుంది రమాదేవి. ఈ విషయం నీకు కూడా తెలుసు, ఒకవేళ అలా చేసేదే అయితే ఎప్పుడో చేసేది కదా అని హర్ష అంటే, అవును ఏమి నువ్వు మాట్లాడుతున్నట్లే చంద్రిక కూడా హర్షతో మాట్లాడలేదా ఏంటి చెప్పు, కాబట్టి చంద్రికని అర్థం చేసుకో, అంతేకాని నువ్వు గొడవలు చేయకు అంటూ పద హర్ష వెళ్దామని బామ్మ అంటుంది.
అక్క ఎంత ప్రమాదంలో ఉందో నాన్నకి వివరించి అక్కని కాపాడుకోవాలి. అక్క గురించి నాన్నకి మొత్తం చెప్తే అప్పుడు నాన్న అర్థం చేసుకుంటారు అని రామచంద్రయ్య కోసం చామ్ వెతుక్కుంటూ వస్తూ ఉంటుంది. ఏంటి రమాదేవి, మీ ఇంట్లో వాళ్ళే నిన్ను ఇలా చేస్తే ఎలా? అసలు ఆ రోజాకి బిడ్డ పుట్టి బార్సాల అయ్యేంత వరకు కూడా మనం ఇంట్లో నుంచి పంపించలేమేమో అని జగదీష్ టెన్షన్ పడుతూ మాట్లాడుతూ ఉంటే, అదే కదన్నయ్య, నేను కూడా ఎంత ప్రయత్నిస్తున్నా కూడా ఏదీ సఫలం అవటం లేదు. నేను పని వాళ్ళని పని వాళ్ళలా చూడాలంటాను, ఇంట్లో వాళ్ళేమో అలా వెనకేసుకు వస్తూ ఉంటారు అని రమాదేవి అంటుంది. అప్పుడే రామచంద్రయ్య జగదీష్ రమాదేవిని చూసేస్తారు. రే రాజాగారు రాణివారికి ద్రోహం చేసి మీరు ఇలా తిరుగుతున్నారా, మిమ్మల్ని అసలు వదిలిపెట్టను అని అరుస్తూ జగదీష్ షర్టు పట్టుకుంటారు. గతంలో జగదీష్ కత్తి తీసుకొని ఎవరో ఒకతని ప్రాణాలు తీస్తూ ఉంటే రమాదేవి వెనకాలే నిలబడి తీ అన్నయ్య తీ అన్నయ్య అని చెప్పి ఉంటుంది. అలా వాళ్ళిద్దరూ కలిపి ఒక వ్యక్తి ప్రాణాలు తీసి ఉంటారు. మీరు ఇంత ద్రోహం చేస్తారా, మిమ్మల్ని అసలు వదిలిపెట్టను అని రామచంద్రయ్య జగదీష్ షర్టు పట్టుకొని ఇక చెంపదెబ్బలు కొడుతూ కొట్టడానికి ప్రయత్నిస్తూ రమాదేవిని కూడా పట్టుకోవటానికి ప్రయత్నిస్తూ ఉంటే చెల్లమ్మ నువ్వు పారిపో అని జగదీష్ అంటాడు. దాంతో రమాదేవి పరుగులు పెడుతూ పారిపోతుంది. ఇక రామచంద్రయ్య జగదీష్ని కుమ్మేస్తూ ఉంటాడు. అయితే జగదీష్ రామచంద్రయ్యని తోసేసి జగదీష్ కూడా పరుగులు పెడతారు. అలా రమాదేవి జగదీష్ పారిపోతారు. ఎక్కడ ఎక్కడ వెళ్ళు అని వెంటపడిన రామచంద్రయ్యకి వాళ్ళ ఆచూకీ అసలు కనపడకపోవటంతో అక్కడక్కడే తిరుగుతూ రామచంద్రయ్య వెతుక్కుంటూ ఉంటాడు. అమ్మయ్య తప్పించుకున్నామన్నయ్య, ఇన్ని రోజులకి వీడికంట మనం పడిపోయామే అని రమాదేవి టెన్షన్ పడుతూ ఉంటే, అవును ఇక మనం ఒకసారి వీడి కంట పడ్డాం కాబట్టి వీడు మనల్ని వెతుకుతూనే ఉంటాడు, కాబట్టి మనం వీడిని ఏదో ఒకటి చేయాలి, వీడి ప్రాణాలు నేను తీసేస్తాను కదా అని ఫోన్ని చేతిలోకి తీసుకుంటాడు. అవునన్నయ్య త్వరగా వాడి సంగతి చూడన్నయ్యా అని రమాదేవి అంటుంది. ఏమండి త్వరగా ఇంటికి వెళ్ళాలి పదండి అని రమాదేవి అరుస్తూ చెప్తూ ఉంటే, అప్పుడే ఎందుకు నువ్వు గుళ్ళో కూడా ప్రశాంతంగా ఉండనివ్వవా అని హర్ష అంటే, ఏమండి నేను చెప్తున్నాను కదా నాకు పని ఉంది పదండి వెళ్దాం అని రమాదేవి అంటుంది. నాకు తెలియకుండా నీకేం పని అని హర్ష అంటే, నేను చెప్తున్నాను ముందు వస్తారా లేదా అని రమాదేవి వాళ్ళు కారు దగ్గరికి వస్తూ ఉంటారు. అప్పుడే పోలీసులు గుడి లోపలికి వస్తూ ఉంటే, అదేంటన్నయ్యా మనం రౌడీలను పిలిపిస్తూ ఉంటే పోలీసులు ఎందుకు వస్తున్నారు అని రమాదేవి అంటుంది. ఏదో వీఐపీలు వస్తుంటే వస్తున్నారో లేదంటే ఏదైనా పని మీద వస్తున్నారేమో, రౌడీలు వచ్చి పని పూర్తి చేసుకు వెళ్తారులే చెల్లెమ్మ పద వెళ్దాం అని జగదీష్ రమాదేవి కారు దగ్గరికి వెళ్తారు. ఏయ్ చామంతి ఇంటికి వెళ్తున్నాం, సామానంతా కార్లో సర్దు అని భ్రమర దీక్ష చెప్తారు. తర్వాత చామంతి నాతో మాట్లాడి వెళ్ళాలి అని ఒక చోట కూర్చొని ఉంటుంది. అప్పుడే రామచంద్రయ్య రమాదేవిని వెతుక్కుంటూ పోలీసులకి డాష్ ఇచ్చేస్తారు. ఇక పోలీసులు రామచంద్రయ్యని చూసి షర్టు పట్టుకొని లాక్కు వెళ్తూ ఉంటారు. చామంతి ఒక చోట కూర్చొని బాధపడుతూ గుండెల్లో దడగా ఉండి వాళ్ళ నాన్నకి ఏదో ప్రమాదం జరుగుతున్నట్లుగా చెప్తూ అనుకుంటూ ఉంటుంది. అప్పుడే రామచంద్రయ్యని చామంతి వెనకాల నుంచే పోలీసులు లాక్కు వెళ్తూ ఉంటారు. అయితే చామ్ గమనించుకోదు.
రోజానే పోలీసులకి ఫోన్ చేసి రామచంద్రయ్య అడ్డు తొలగించుకోవటానికి రాజావారు రాణివారిని చంపిన హంతకుడు ఇక్కడ శంషాబాద్ శివాలయంలో తిరుగుతున్నాడని పోలీసుల్ని రప్పించి ఉంటుంది. అలా రామచంద్రయ్యని పోలీసులు అరెస్ట్ చేసి తీసుకువెళ్ళిపోతారు. ఇక చామ్కైతే వాళ్ళ నాన్నకి ఏదో అపాయం వస్తున్నట్లుగా అర్థమైపోయి దేవుణ్ణి వేడుకుంటూ మా నాన్నకి ఏమీ కానివ్వకు అని వేడుకుంటూ ఉంటే అప్పుడే ప్రేమ్ అక్కడికి వచ్చి ఇంటికి వచ్చేస్తారులే చామ్, ఎలాగూ హాస్పిటల్కి కూడా వెళ్ళాలి కదా, అసలే అమ్మ చాలా కోపంగా ఉంది, రా ఇంటికి వెళ్దాం అని తీసుకువెళ్తూ ఉంటారు. మా నాన్న ఏమైపోయారో, గుడికి వచ్చారు, ఎక్కడా కనిపించట్లేదు, నాకెందుకో చాలా భయంగా ఉంది అని చామ్ బాధపడుతుంటే ధైర్యం చెప్తూ తీసుకువెళ్తూ ఉంటాడు. ఇంటికి వచ్చిన తర్వాత రోజా గార్డెన్లో అటు ఇటు తిరుగుతూ అసలు రమాదేవి నిజంగానే నాపైన ప్రేమ చూపిస్తోందా లేకుంటే నటిస్తోందా, అయినా మా నాన్ననే నేను జైలుకు పంపించాను, రమాదేవిని నా వైపు తిప్పుకోలేనా ఏంటి అని అరుణ్ కూడా నా వైపే ఉన్నారు కదా అని రోజా అనుకుంటూ ఉంటే అప్పుడే రోజా అంటూ అరుణ్ గార్డెన్లోకి వస్తాడు.